టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన మూవీ fidaa ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే కాకుండా ఏకంగా ఓవర్సీస్లో కూడా అద్భుతంగా తన సత్తా చాటుతుంది. ఈ క్రమంలో ఓవర్సీస్లో ఈ ఏడాది విడుదలైన సినిమాల్లో ఏకంగా మూడో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచేందుకు సిద్ధంగా ఉంది అని ఇండస్ట్రీ వర్గాల టాక్. ఈ సినిమా విడుదలయ్యి రెండో వారం ముగిసే సమయానికి మొత్తం $1.62 మిలియన్ దాదాపు 11 కోట్ల రూపాయలు తన ఖాతాలో వేసుకుంది. దీంతో ప్రస్తుతం మూడో స్థానంలో ఉన్న గౌతమిపుత్ర శాతకర్ణి ఫుల్ రన్లో $1.66 మిలియన్ కలెక్షన్ చేసింది. దీంతో అతి త్వరలోనే గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాను కూడా fidaa దాటేయనుంది. ఈ సినిమా ఓవర్సీస్ కు హక్కులు దక్కించుకున్న ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్ ఇప్పటికే పెట్టుబడి మీద 300% లాభాలు సంపాదించుకున్నాడు. ఈ సినిమా $2 మిలియన్ క్లబ్లోకి ఎంటర్ అవుతుందని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఏడాది విడుదలైన సినిమాల్లో కలెక్షన్ల పరంగా bahubali 2, ఖైదీ నెంబర్ 150 సినిమాల తర్వాత fidaa ఉందంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.